సెలబ్రిటీలు కూడా మనలాంటి మనుషులే. వాళ్లకు మనలాగానే అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. కాకపోతే చాలా తక్కువ మంది మాత్రమే తమకు ఫలానా వ్యాధి ఉందని చెబుతూ ఉంటారు. రెండు మూడేళ్ల క్రితం హీరోయిన్ సమంత కూడా మయోసైటిస్ అనే అరుదైన వ్యాధి బారిన పడ్డారు. ఇప్పుడు సీనియర్ హీరోయిన్ సుహాసిని కూడా తనకున్న అనారోగ్య సమస్య గురించి ఒక ఇంటర్వ్యూలో బయటపెట్టారు. తెలుగుతో పాటు సౌత్ భాషల్లో ఒకప్పుడు హీరోయిన్గా చేసిన సుహాసిని ప్రస్తుతం తల్లి పాత్రలో నటిస్తున్నారు. మరోవైపు భర్తతో కలిసి నిర్మాతగా పలు సినిమాలు తీస్తున్నారు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడిన ఆమె తనకు టీబీ ఉందనే విషయాన్ని రివీల్ చేశారు. పరువు పోతుందనే భయంతో దీని గురించి దాచిపెట్టానని చెప్పుకొచ్చారు. నాకున్న జబ్బుని నేను సీక్రెట్గా ఉంచాను. పరువు పోతుందని భయపడ్డాను. ఎవరికీ తెలియకుండానే ఆరు నెలలు ట్రీట్మెంట్ తీసుకున్నాను. కొన్నాళ్ల తర్వాత దీని గురించి బయటపెట్టి అందరికీ టీబీ గురించి అవగాహన కల్పించాలని అనుకున్నానని సుహాసిని చెప్పుకొచ్చారు ఇంటర్వ్యూలో. సుహాసిని ప్రతి భాషలో హీరోయిన్గా నటించారు సౌత్ ఇండస్ట్రీలో. కెరీర్లో సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించిన తర్వాత తల్లి పాత్రలతో బిజీ అయ్యారు. ఇప్పటికీ తెలుగులోనే కాదు, ఇతర సౌత్ భాషల్లో కూడా సుహాసినికి చాలా డిమాండ్ ఉంది. తనకు టీబీ సమస్య ఉందని ఆ విషయం తనకు తెలిసిన తర్వాత భయంతో అందరి దగ్గర దాచాననే విషయాన్ని చెప్పారు. తాజాగా పాల్గొన్న ఇంటర్వ్యూలో ఈ విషయంపై మాట్లాడారు సుహాసిని. నాకు అనారోగ్య సమస్య ఉన్న విషయాన్ని సీక్రెట్గా ఉంచాను. పరువు పోతుందని ముందు భయపడ్డాను. ఎవరికీ తెలియకుండానే ఆరు నెలలు ట్రీట్మెంట్ తీసుకున్నానని చెప్పుకొచ్చారు. కొన్నాళ్ల తర్వాత ఈ విషయాన్ని సమాజానికి తెలియజేయాలని, అందరికీ టీబీ గురించి అవగాహన కల్పించాలని భావించానని విషయాన్ని చెప్పుకొచ్చారు సుహాసిని. సుహాసినికి ఆరేళ్ల వయసులోనే టీబీ ఉందని బయటపడిందట. ఆ తర్వాత కొన్నాళ్లంతా ఒకే అనుకున్నా మళ్ళీ ముప్పై ఆరేళ్ల వయసులో టీబీ వచ్చిందని తెలుస్తోంది. దానివల్ల సుహాసిని ఒక్కసారిగా బరువు తగ్గడంతో పాటు వినికిడి సమస్య కూడా మొదలైంది. పంతొమ్మిది వందల ఎనభైలో నెంజాత్తై కిల్లాత్ అనే సినిమాతో కోలీవుడ్లో హీరోయిన్గా తన కెరీర్ ప్రారంభించారు ఆమె. తర్వాత పలు తమిళ సినిమాల్లో స్టార్ హీరోయిన్గా ఎదిగారు. హీరోయిన్గా పరిచయమైన కొన్నాళ్ల తర్వాత దర్శకుడు మణిరత్నంతో ప్రేమలో పడ్డారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఆరున వీరిద్దరూ వివాహం చేసుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో వారికి ఒక కుమారుడు పుట్టాడు. తన పేరే నందన్. దర్శకుడిగా, హీరోయిన్గా ఈ భార్యాభర్తలు ఫుల్ బిజీగా ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో వీరిద్దరూ కలిసి ఒక ప్రొడక్షన్ కంపెనీ స్టార్ట్ చేశారు. మద్రాస్ టాకీస్ అనే పేరుతో ప్రారంభమైంది ఈ ప్రొడక్షన్ కంపెనీ. ఇప్పటికీ సక్సెస్ఫుల్గా రన్ అవుతోంది. సినిమాల్లో మాత్రమే కాదు, రాజకీయాల్లో కూడా సుహాసిని చాలా యాక్టివ్. సినీ పరిశ్రమలో మహిళలు ఎదుర్కొనే కష్టాల గురించి ఓపెన్గా చెప్తూ అందరికీ సహాయం చేస్తూ ఉంటారు సుహాసిని.